పార్టీ చూసో, మతం చూసో, డబ్బు చూసో, మద్యం చూసో, కులం చూసో ఓటేసేస్తే మనకి జరిగే నష్టాన్ని ఎవడు పూడ్చగలరని ప్రశ్నిస్తా ఉన్నాయి రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని. కానీ ఆ విధానం పోవాలంటే మీలో ఆలోచన ధోరణి పెరగాలి. మంచి వ్యక్తులు, నా ఓటు వేస్ట్ అవుతుందని కాదు, నేను ఒక మంచి వ్యక్తికి ఓటేశాను, ఆయనకు కూడా కొన్ని ఓట్లు వస్తే వాడి పక్కన మెజారిటీ తగ్గినప్పుడు తప్పనిసరిగా వ్యవస్థ దారిలో ఉంటుంది. ఫుల్ మెజారిటీ ఉండడం వల్ల ఈ సమస్యలన్నీ కూడా లక్షల ఓట్ల మెజారిటీ ఇస్తే విర్రవీగుతారు. అలాగే 5,000 10,000 మెజారిటీతో ఇస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. ఆ విషయాన్ని కూడా మీరు గుర్తించలేని స్థితిలో నేటి చదువుకున్న ఓటర్లు ఉన్నారు, గతం వాళ్ళని తీసేయండి, చదువుకున్న ఓటర్లు కూడా. కాబట్టి కుల మతాలకు అతీతంగా మా పార్టీ ఈ కులాల జోలికి, మతాల జోలికి, దేని జోలికి పోదు. న్యాయం, ధర్మం, రాష్ట్ర పరిపాలన బాగుండాలి, దేశం బాగుండాలి. రాష్ట్రాలు బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచంలో గుర్తింపు లభిస్తుంది. ఆ కోణంలో మాత్రమే ఆలోచించే పార్టీ aamadmiparty. మరి మనకు ఉన్నటువంటి పరిస్థితులు ఆ పార్టీని బలపరిచి మనకున్నటువంటి ఆశాకిరణాన్ని మరిన్ని వెలుగులు వెలుగుమేలా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఓటర్ మీద ఉంది. kejriwal మా చుట్టమేం కాదు, మా కులమేం కాదు, మా మతమేం కాదు, మన రాష్ట్రం వాడు ఏం కాదు. కానీ రమణబాబు గారు కానీ, నేను కానీ, మా ప్రసాద్ గారు కానీ, నరసింహారావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి కానీ, మేమందరం ఎందుకు స్పందించాం? దేశం మీద, రాష్ట్రం మీద ఉన్నటువంటి దేశభక్తి, రాష్ట్రభక్తి తో మాత్రమే స్పందించడం జరిగింది. కాబట్టి మనందరం సంఖ్య పెంచుకుంటూ పోతే దేశద్రోహులు తప్పనిసరిగా వెనుకంజ వేస్తారు. పరిపాలన మన సొంతం అవుతుంది. దేశాన్ని, రాష్ట్రాన్ని ఒక సుసంపన్నమైన దేశంగా, రాష్ట్రంగా సరిదిద్దుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ దిశలో మీరందరూ ఆలోచించాలని కోరుతూ,
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
రాబోయే స్ధానిక సంస్థల ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా aamadmiparty చీపిరి గుర్తుతో పోటీ చేస్తుంది. ఒక సర్పంచ్కి మాత్రమే గుర్తులుండవు కదా, అన్ని elections లో కూడా చీపిరి గుర్తుతో పోటీ చేస్తుంది. అక్కడ మంచి వ్యక్తి, నేను నిలబెట్టేటువంటి వ్యక్తి మంచి వ్యక్తి అని మీకు తోస్తే, మీకు సర్వీస్ చేస్తాడని మీకు తోస్తే, లంచగొండి కాదు అని మీకు తెలిస్తే తప్పనిసరిగా ఓటేసి గెలిపించండి. అతనే అవినీతి పరుడైతే నేర చరిత్రుడైతే తప్పనిసరిగా మేము చేసిన తప్పును మీరు సరిదిద్దండి. అదే మేము కోరుకుంటా ఉన్నాం. ఆ దిశగా ఆలోచించాలని. మీ స్థానిక సంస్థల ఎన్నికలు చాలా కీలకమైనవి. మీ వీధి లైట్ ఎలగాలన్నా, మీ డ్రైనేజ్ కరెక్ట్గా ఉండాలన్నా, మంచినీరు సరఫరా అందాలన్నా, వీధి లైట్లు ఎలగాలన్నా స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి కీలకమైనవి, స్వతంత్రమైనవి. కాబట్టి అలాంటి ఎన్నికల్లో మీరు ప్రభావం చూపించి మంచి వ్యక్తిని ఎన్నుకుంటే దేశానికి పట్టుకొమ్మలైనటువంటి స్థానిక సంస్థలే దేశాభివృద్ధికి ఒక మూల స్తంభాలుగా మిగులుతాయి. ఆ దిశగా మీరందరూ ఆలోచించి రాబోయే ఎన్నికల్లో నిస్వార్థంగా సేవ చేసే వ్యక్తులకి aamadmiparty ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి డివిజన్లకు, వార్డులకు కూడా మంచి అభ్యర్థిని పోటీ చేసే ప్రయత్నం చేస్తుంది. సేవ మాత్రమే ఏకైక లక్ష్యంగా గల వ్యక్తులు ఈ ఆమ్ ఆద్మీ పార్టీలోకి వచ్చి మా పార్టీ తరఫున పోటీ చేయవలసిందిగా మా జిల్లా కమిటీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున ఉపాధ్యక్షులుగా నేను ఆహ్వానిస్తున్నాను.